మొత్తానికి మరికొన్ని రోజుల్లో పెళ్లి పీటలు ఎక్కబోతున్నాను అంటూ ఎంగేజ్మెంట్తో సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసింది Shobha Shetty. ఇంకా ఆ నటనకి గుడ్ బై చెబుతూ ఇంకా రియాలిటీ షోకి దగ్గర అవబోతున్నాను అంటూ Shobha Shetty అయితే ఇప్పటికే నటుడు యశ్వంత్తో ప్రేమలో ఉందని విషయం బిగ్ బాస్ రియాలిటీ షోలో అడుగుపెట్టిన Shobha Shetty రివీల్ చేసుకుంటూ వచ్చేసింది. ఇంకా Shobha Shetty తన మాటల్లో ఆటల్లో కాదు, కార్తీక దీపం సీరియల్లో తను నటించిన నటనకి కూడా విలన్గా పాత్రలు అయితే ఎక్కువగా ఇష్టపడుతూ వచ్చేసారు. ఇంకా తను ఎంతలాగా ఆడియన్స్ని మప్పిస్తూ వచ్చినప్పటికీ కూడా తనని ఒక విలన్గా చూస్తూ కనిపించేశారు. బిగ్ బాస్ హౌస్లో కూడా తను విలన్గా క్యారెక్టర్లో అందరినీ ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేస్తూ వచ్చేసింది. ఇంకా బిగ్ బాస్ రియాలిటీ షోలో కూడా Shobha Shetty వల్లే నడిచింది అని చెప్పవచ్చు. Shobha Shetty లేకపోతే ఇంకా ఆ సీజన్ అట్టర్ ఫ్లాప్ అని చెప్పుకోవచ్చు. ఇంకా బిగ్ బాస్ సీజన్ 7 అయితే ఏదేమైనా సరే ఇప్పుడు యశ్వంత్తో అయితే మొత్తానికి అయితే పెళ్లి పీటలు ఎక్కుతూ ఎంతో ఘనంగా ఎంగేజ్మెంట్ అయితే చేసుకుంటూ రావడం జరిగింది. ఇంకా ఆ ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా విధంగా మీరు చూసేయండి.